Welcome to National Telugu Media. Singur project gate open. ఇన్ఫ్లో 4336 క్యూసెక్కులు, అవుట్ఫ్లో 8959 క్యూసెక్కులు. 13ANDL102 సింగూర్ ప్రాజెక్ట్ నుండి దిగువకు వెళ్తుంది. NTM news. Andole నియోజకవర్గ ఇన్ఛార్జి 14 ఆగస్టు, సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని సింగూర్ ప్రాజెక్ట్కు బుధవారం ఎగువ ప్రాంతాలలో కురుస్తున్న వర్షాలకు 4336 క్యూసెక్కుల వరద నీరు వస్తుంది. ప్రాజెక్ట్ పూర్తి సామర్థ్యానికి దగ్గరగా ఉండడంతో 11వ నంబర్ గేట్ 1.5 మీటరు ఎత్తి 7694 క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ద్వారా 1265 క్యూసెక్కుల నీళ్లు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్ట్ పూర్తి సామర్థ్యం 29,917 టీఎంసీలు కాగా ప్రస్తుతం 22,284 టీఎంసీల నీరు నిల్వ ఉందని ఇరిగేషన్ ఆఫీసర్లు తెలిపారు. మంజీరా నది పరివాహక ప్రాంతాల ప్రజలు, గొర్ల కాపరులు, చేపల వేటకు వెళ్లే మత్స్యకారులు నదిలోనికి వెళ్లరాదని అన్నారు.